హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల 21 part voice over ఇస్తున్నాను. అరౌండ్ the world in 80 డేస్లో ఫిలియాస్ ఫాగ్ లాగా అన్నీ టైం ప్రకారం చేయడం డాక్టర్ పార్థసారథికి అలవాటు. కరెక్ట్గా తెల్లవారుజామున 5ంటికి లేచాడు. మార్నింగ్ వాక్ వెళ్ళి వచ్చేసరికి 10 నిమిషాలు తక్కువ 6 అయింది. ఆ తర్వాత షేవ్ చేసుకుని స్నానం పూర్తి చేసేసరికి 6:15. ఊహ తెలిసినప్పటి నుంచి నిమిషాలతో సహా ఆల్ టైమ్ మెయింటైన్డ్ చేసే అలవాటు ఈ వృత్తిలోకి వచ్చాక ఇబ్బందిగా మారింది. అర్జెంటుగా ప్రాణాల మీదకు తెచ్చుకునే పేషెంట్లు అతడి దినచర్యని అస్తవ్యస్తం చేస్తూ ఉంటారు. అన్ని విషయాల్లోనూ టైం ప్రకారం కంచెనగా నడిచే ఆ 45 ఏళ్ల డాక్టర్ రోగిని పరీక్ష చేస్తున్నప్పుడు, సేవ చేయవలసి వచ్చినప్పుడు మాత్రం టైం చూసుకోడు. ఆ క్రితం రాత్రి సంఘటనే ఉదాహరణ. అప్పుడే పుట్టిన పాప పరస్పర విరుద్ధ రక్త కణాలున్న భార్యాభర్తలకు పుట్టటమే రోగంతో పుట్టింది. ఎరిథ్రోబ్లాస్టోసిస్. రక్తాన్ని ట్రాన్స్ ఫ్యూజన్ చేసి కొత్త రక్తాన్ని ఎక్కించి ఆ పాపని బ్రతికించడానికి చివరి క్షణం వరకు ప్రయత్నం చేసి ఓడిపోయాడు. ఈ ప్రపంచంలో బ్రతికి బట్టకట్టడానికి ఆ పసిగుడ్డు చేసిన పోరాటం చూసి ఎన్నో చావులను చూసిన ఆ డాక్టర్ కదిలిపోయాడు. పాప ఆఖరిగా కన్ను మూస్తున్నప్పుడు మొహంలో ఏ భావమూ లేకుండా చూస్తూ నిలబడ్డాడు. అంతా అయిపోయిందని రూఢి అయిన తర్వాత బయటకొచ్చి ఆతృతగా చూస్తున్న తల్లిదండ్రులకి ఆ దుర్వార్త చెప్పి ఇంటికొచ్చేశాడు. హాస్పిటల్ నుండి ఇంటికొచ్చేసరికి రాత్రి 1 గంట అయింది. ఆ రాత్రి చాలాసేపటి వరకు నిద్రపోలేదు. ప్రొద్దున్నే డైరీలో రాసుకున్నాడు. ట్రాష్ ఈ ఫిజియాలజీ, ఈ మెడిసిన్, ఈ సర్జరీ అంతా ట్రాష్. మనిషి జ్ఞానవంతుడు అవుతున్న కొద్దీ అతడికి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయా? అసలు జ్ఞానం అంటే ఏమిటి? RH positive, RH negative లేనా? 100 సంవత్సరాల క్రితం రక్తమంతా ఒకటే అనుకున్న మనిషి ఎంత అజ్ఞానంలో ఉన్నాడో. రక్తంలో 76 వెరైటీలు ఉన్నాయని తెలుసుకున్న రోజు కూడా అంతే అజ్ఞాతంలో ఉన్నాడు. వెరైటీలు తెలుసుకుని ఏం లాభం? ఒక చిన్న పాప, నువ్వు మా సాయం కోరావు, కానీ మేము అసమర్థులమయ్యాం. ఈ ప్రపంచంలోకి రావడానికి నువ్వు ఆర్తిగా అందిస్తున్న చేతిని మేము అందుకోలేకపోయాం. కానీ ఈ ఒక్క ఓటమితో మమ్మల్ని అంచనా వేయకు. ఇంకొకసారి ప్రయత్నం చెయ్యి. అప్పుడప్పుడు మేము ఇంతకన్నా బాగా మా కర్తవ్యం నిర్వహిస్తాం. మా ఈ వైజ్ఞానిక ప్రపంచంలోని అస్పష్టతని, అజ్ఞానాన్ని మాత్రమే చూడకు. మా ప్రపంచంలోకి రా. ఇక్కడ ఇంకా కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడు. కొంచెం గాలి పీల్చు పాప, పోరాటాన్ని ఆపకు. ఇదిగో ఈ రెండు చేతుల సాయంతో కొద్దిగా గాలి పీల్చు. నీ చిన్న గుండె ఈ ప్రపంచపు గాలితో నిండని.
వ్రాయటం ఆపి కిటికీలోంచి బయటకు చూడసాగాడు. కిటికీకి మనీప్లాంట్ తీగ వేలాడుతోంది. వర్షానికి తడిసిన చెక్క వాసన గాల్లో వ్యాపించింది. ఫైనల్ డయాగ్నసిస్ పుస్తకం జ్ఞాపకం వచ్చింది. తల విదిలించాడు. డైరీ మూసి లోపల పెట్టేశాడు. తెరిచిన అల్మారా నిండా డైరీలు. 30 ఏళ్ల జీవితం, 30 డైరీలు. అతడి ఓటమి, విజయాలు డైరీల నిండా అవే. పెళ్ళైన 5 సంవత్సరాలకే భార్య వదిలేసింది. అస్పష్టమైన అశాంతి. దాన్ని వదిలించుకోవడానికి మళ్ళీ ప్రొఫెషన్, గతాన్ని మర్చిపోయే ప్రయత్నం. అతడి ఆలోచనలని చెదరగొడుతూ ఫోన్ మ్రోగింది. రిసీవర్ ఎత్తి హలో అన్నాడు. Doctor Sarathi speaking. Doctor, నేను శ్రీధర్ని. తులసికేమీ బాలేదు. మీరు అర్జెంటుగా రాగలరా? ఆ కంఠంలో కనబడుతున్న ఆతృతని గుర్తించి ఏమైంది అని అడిగాడు. ప్రిలిమినరీస్ ఫోన్లో తెలుసుకోవడం మంచిది. పక్క మీద నుంచి లేవలేకపోతోంది. బాగా నీరసపడిపోయింది. అంతేకాదు డాక్టర్, వణుకుతున్న కంఠంతో అన్నాడతను. కుడివైపు మొహం అంతా నీలంగా మారిపోయింది. కుడిచేయి, కుడికాలు. వెంటనే వస్తున్నాను. ఫోన్ పెట్టేసి బట్టలు తొందరగా మార్చుకుని తాళాలు తీసుకుని ఒక్క అంగలో కారులో కూర్చుని స్టార్ట్ చేస్తూ అతను అనుకున్నాడు, సైనోటిక్ అటాక్. పార్థసారథి అక్కడికి చేరుకునేసరికి ఇంటిల్లిపాది అతడి కోసం ఆందోళనగా చూస్తున్నారు. తులసి గదిలోకి తీసుకువెళ్ళాడు శ్రీధర్. అలికిడికి పాప తల తిప్పి చూసింది. పార్థసారథి స్టూల్ దగ్గరికి లాక్కుని ఆమె వైపు పరిశీలనగా చూశాడు. సగం నుంచి మొహం నీలంగా మారిపోయి ఉంది. కుడివైపుకు వెడుతున్న కొద్దీ బాగా నీలంగా మారింది. చేతుల్లోకి చేతిని తీసుకుని పల్స్ చూశాడు. నార్మల్. కుడి చేతిని తీసుకుని పరీక్షించాడు. గోళ్లు నీలంగా ఉన్నాయి. నొక్కితే అరచేయి మామూలుగా కన్నా మెత్తగా ఉంది. కుడికన్ను రెప్ప లోపలి భాగం కూడా నీలంగా ఉంది. ఎడమ కంటిని చేత్తో మూసి ఇప్పుడు బాగా కనిపిస్తోందా అని అడిగాడు. లేదన్నట్టు తలూపింది. స్టెతస్కోప్తో పరీక్షించడం సిస్ స్ లబ్ సిస్ అబ్నార్మల్ పంసింగ్ సౌండ్. బలహీనంగా కొట్టుకుంటున్న గుండె తాలూకు లబ్డబ్ శబ్దాల మధ్య అతడి ఆలోచనలు సాగుతున్నాయి. పెరాలసిస్ కాదు. ఏమిటి? ఎటువైపు దారితీస్తోంది? 10 రోజుల క్రితం హుషారుగా గంతులేసిన పాప ఇంత హఠాత్తుగా ఇలా ఎలా మారిపోయింది? ఆలోచనలతోనే బయటకొచ్చాడు. వెనకే వస్తున్న శ్రీధర్ ఆందోళన నిండిన కంఠంతో ఏమిటిది డాక్టర్ అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకి జవాబు చెప్పకుండా ఎప్పుడు కనుక్కున్నారిది అని అడిగాడు. ప్రొద్దున్నే లేపటానికి వెళ్ళినప్పుడు శారద చూసింది. నిన్నేం జరిగింది? ఎయిర్పోర్ట్లో జరిగిందంతా చెప్పాడు. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది డాక్టర్, పాపకి షాక్ అటాక్ రాకముందు చెయ్యి పట్టుకున్నాను. ఐస్ కన్నా చల్లగా ఉంది. ఇది మీకేమన్నా లాభిస్తుందా అని అడిగాడు.
రోగ లక్షణాలు కొన్నే లాభిస్తాయి. కొన్ని మరింత అయోమయంలో పడేస్తాయి. అకస్మాత్తుగా శరీరం చల్లబడిపోవటం పెరిఫెరల్ ఫెయిల్యూర్. అయితే ఇది జరగబోయే రుగ్మతకి ముందు సూచన. హిస్టీరియా అనుకుంటే దానికి సైనోటిక్ అటాక్కి సంబంధం ఏంటి? తనలో తనే ఆలోచించుకుంటున్నట్టు ఊపిరితిత్తులకి గాలి తీసుకువెళ్లే నాళం అడ్డుపడుతోందని నా అనుమానం. అదే నిజమైతే అన్నాడు. నిజమైతే బ్రాంకోస్పాజం. కానీ ఇంకా కొన్ని టెస్టులు చేస్తే గానీ నేనేమీ నిర్ధారణగా చెప్పలేను. ఈ పరిస్థితుల్లో మా ప్రయాణం ఆపుకోవటం మంచిదేమో డాక్టర్ గారు. శ్రీధర్ వైపు ఆయన జాలిగా చూశాడు. ఈ ఛాన్స్ మళ్ళీ మీకు రాకపోవచ్చు. కానీ ఈ పరిస్థితుల్లో పేషెంట్ని హయ్యర్ ఆల్టిట్యూడ్స్కి తీసుకెళ్లడం ఏమాత్రం మంచిది కాదు. ఆ విషయమే చెప్పాడు. ముఖంలో ఏమాత్రం నిరాశ కనిపించకుండా మౌనంగా విన్నాడు శ్రీధర్. కారు కదలగానే దుమ్ముతెర శ్రీధర్ మొహాన్ని కప్పేసింది. అతడికిప్పుడు ఫారిన్ ప్రయాణం మీద మనసు లేదు. 10 ఏళ్ల చిన్నారి పాపకి బ్రాంకోస్పాజం. ఇదంతా కల కాదని నిజమని నమ్మశక్యం కావటం లేదు. ఏం జరగబోతోంది? ఆలోచనలతో వెనుదిరిగాడు. శారద స్తంభాన్ని ఆనుకుని నిలబడి ఉంది. డాక్టర్ మాటలు విని ఆమె మొహం తెల్లగా పాలిపోయి ఉంది. అతడు ఆమెని నిర్లిప్తంగా చూస్తూ అలాగే నిలబడి ఉన్నాడు. అన్నిటికన్నా ఘోరమైన స్థితి నిర్లిప్తత. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం 21 part voice over ఇచ్చా. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.